నమస్తే, SR7TV news కి స్వాగతం. తిరుపతి జిల్లా బుచ్చినాయుడు కండ్రిక మండలంలోని కననంబేడు పంచాయతీలో ఇంటి పట్టాల కోసం బడుగు బలహీన వర్గాలు సుమారు 50 కుటుంబాలు గత 3 సంవత్సరాలుగా స్థానిక తహసీల్దార్ కార్యాలయం ముందు ఉన్న ఖాళీ స్థలాన్ని ఒక పెత్తందారు రెవెన్యూ అధికారులు అండదండలతో ఆ స్థలాన్ని ఆక్రమించి కంచి వేశారు. ఈ క్రమంలో బడుగు బలహీన వర్గాలు ఆవేశంగా కంచె తొలగించి గాంధీ మార్గంలోని ఇంటి స్థలాల కోసం తహసీల్దార్ కార్యాలయం ప్రాంతంలో రిలే నిరాహార దీక్షను చేపట్టాలని స్థానిక పోలీస్ స్టేషన్ మరియు తహసీల్దార్ని అనుమతులు కోరగా అనుమతిచ్చి నిరాహార దీక్ష చేసిన సమయంలో వారు వేసుకున్న టెంట్ను రెవెన్యూ అధికారులు తొలగించాలని ఆగ్రహంతో తహసీల్దార్ కార్యాలయంలో చొరబడి తహసీల్దార్ గారిని నిలదీయడంతో తహసీల్దార్ ఐ సుబ్రహ్మణ్యం వాళ్ళకి శాంతంగా సమాధానం చెప్పి ఖచ్చితంగా నా వంతు కృషి చేస్తానని, వెంటనే కలెక్టర్ గారికి ఈ భూమి వివాదంపై వస్తున్న వివాదాలను తొలగించి స్థానిక గ్రామస్తులకు ఇంటి స్థలాలు ఇవ్వడానికి సహకరిస్తానని తెలిపారు.
ఉద్దేశంతో ఈ నిరాహార దీక్ష కార్యక్రమాన్ని ఏర్పాటు చేశాం. ఎవరు మాట్లాడద్దమ్మా? అయితే తహసీల్దార్ గారికి 4 రోజుల ముందే లెటర్ ఇచ్చాం, మేము ఇట్లా నిరసన దీక్ష చేయబోతామని. ఎస్ఐ గారికి ఇచ్చాం. కానీ ఈరోజు మన తహసీల్దార్ గారు అంటే దళితులన్నా లేదా పేదవాళ్ళన్నా లేకపోతే సామాన్య జనాలంటే ఆయనకి ఏమాత్రం గౌరవం లేనట్టుంది. ఇంకా ఆయన 10-12 రోజుల్లో 15 రోజులు ఉద్యోగం చేస్తాడు. మరి ఎడ చేస్తాడు చూడాలి. మరి అట్ట కాకుండా ఆయన మనకు చెప్పొచ్చు, వాళ్ళకి ఆయన చెప్తే వాళ్ళు చెప్తే మనం చెప్పాము, ఆయన తెలియకుండా మన వాళ్ళు వేసున్నా కానీ మాకు రావాల్సిన అతిథులు అందరూ వచ్చారు, జనం వచ్చారు, మేము మార్చుకుంటామండి అని చెప్పాం. రేపు కాబట్టి మేము మార్చుకుంటామని కూడా చెప్పాం. మీకు ఇబ్బంది అయితే మేము మార్చుకుంటామండి, ఈ ప్రాంతంలోనే కదా ఎక్కడైనా చేసుకుంటామని చెప్పాం. కానీ ఒక మోసపూరితంగా అక్కడ కావలి పెట్టిన ఇద్దరు కార్యకర్తలు లోపలికి పిలిచి ఈ తహసీల్దారు వీళ్ళందరిని పంపించి దాన్ని తోసేస్తే ఏమైపోతుంది? అతనికి అర్థం కాల. అతను చేసినటువంటి ఎక్కడెక్కడ ఉద్యోగం చేశాడో, అక్కడెక్కడెక్కడ ఏమేం చేశాడో అవన్నీ లోకాయుక్తకు రాస్తాము. ఈయన రిటైర్డ్ అయితే ఈయన పెన్షన్ రాదు, బెనిఫిట్స్ రావు, రెవెన్యూలో నికరంగా చేసింది ఎక్కడా ఉండదు. ఈయన వరదైపాల్లో కూడా చేశాడు, ఏ ఏ మ్యూటేషన్లు పెట్టాడు, ఎవడెవడికి పట్టాలు ఇచ్చాడో, ఏమేం చేశాడో మొత్తం కూడా గెలివి పెడతాం. ఇది ఒక రకమైనటువంటి అవమానకర ధోరణి కాదు. ఒక విలువ ఉందా? భారతదేశంలో పేద ప్రజల కోసం పోరాటం చేసే పార్టీ అంటే నీకు గౌరవం లేదా, మర్యాద లేదా? అసలు రాజ్యాంగాన్ని గౌరవిస్తున్నావా, లేకపోతే నువ్వేమన్నా పనికిరాని ఆలోచనతో ఉన్నావా అనేది అర్థం కావటం లేదు. ఇది మంచి పద్ధతి కాదు. ఈ మండలంలో వేలాది ఎకరాల భూములు రకరకాల పేర్లతో రాజకీయ బాధితులు అంటారు, ఫ్రీడమ్ ఫైటర్స్ అంటారు, రకరకాల పేర్లతో వందలాది ఎకరాలు పేర్లతో చెప్పగలం, సర్వే నెంబర్లు చెప్పగలం. కంచెన పుత్తూరు, గాజుల పెల్లూరు, పెద్దపాలేడు, లేకపోతే కొత్తపాలెం, విఎస్పురం, అనేక వందలాది ఎకరాలు స్థానిక ఇతరులు, అనర్హులు, పెత్తందారులు వాళ్ళకి అమ్ముడు పోయి వీళ్ళు వాళ్ళకి పట్టాలు ఇచ్చారు. ఈరోజు వాళ్ళు ఇతరులకు అమ్ముతాం మేము ఇస్తామంటాడు ఒక ఆయన. పోలీస్ స్టేషన్కి నేనే ఇచ్చానండి, హై స్కూల్కి నేనే ఇచ్చాను, హాస్టల్కి నేనే ఇచ్చాను, ఎంఆర్ ఆఫీస్కి కూడా నేనే ఇచ్చానంటాడు ఒక ఆయన. పోయినాడు ఆయన, ఏం ఎత్తుకొని పోవాలా, ఈ భూమి ఏది కూడా ఎత్తుకొని పోవాలా ఆయన. ఆ పద్ధతిలో వీళ్ళు తప్పుడుతనంగా లాలూచి పడి ఒకటే అడుగుతున్నామండి, ఇక్కడ ఉన్నటువంటి భూమిని ఒకసారి మనోళ్ళకి గుడిసెలు వేస్తే ఇప్పేశారు, మనోళ్ళు శాంతియుతంగా ఉన్నారు ప్రభుత్వ భూమి అంటే. కానీ వేరే అతను వచ్చి ఇక్కడ ఎదురుగానే ఒక పెత్తందారి 400-500 పోలు నాటి 3 వైర్లు నాటి వాటికంతా కట్టి ఇవన్నీ చేస్తూ ఉంటే మీరు వాళ్ళకి అమ్ముడు పోయారా, లేకపోతే మీ కళ్ళకి ఏమైనా రూపాయి నోట్లు అడ్డా వస్తున్నాయా? ఇది సిగ్గుసేటు కాదు, మానవత్వం లేదా మనకు? ఈరోజు మనం మన పార్టీ కమ్యూనిస్ట్ పార్టీ తరఫున దళితులు వెళ్ళి అవన్నీ కూడా కింద పడేస్తే అప్పుడు అబద్ధాలు చెప్తాడు తహసీల్దార్ ఎమ్మెల్యే ఎదురుగా, మా మీద కంటెంప్ట్ ఆఫ్ కోర్టు వేసేసారండి అంటాడు. ఆఖరి చేస్తే కోర్టు లేదు, కేసు లేదు, తప్పుదారి పట్టిస్తాడు ఇతడు. ఇలాంటి వైఖరితో ఉండడం వల్ల మనకేముందిలే, 10-15 రోజులు మనం రిటైర్డ్ అయిపోయి వెళ్ళిపోతున్నాం అని అనుకుంటున్నాడు ఆయన. అసలు ఇది మంచి పద్ధతి కాదు. ఇలాంటి తప్పుడుతనంగా నడుచుకునేటువంటి అధికారులకి ఏ పద్ధతుల్లో వాళ్ళకి తెలియజేయాలన్నా ఆ పద్ధతులు మేము చేయడానికి కమ్యూనిస్ట్ పార్టీ కార్యకర్తలు ఉంటారు. అనేక త్యాగాలు చేసి, అనేక పోరాటాలు చేసి.
కనమలంబేడులో ఉన్నటువంటి దళితులు ఇళ్ల పట్టాల కోసం గత కొద్ది సంవత్సరాలుగా పోరాటం చేస్తున్నారు. ఈ ఎదురుగ్గా ఉన్నటువంటి ఇక్కడ ఎంఆర్ఓ ఆఫీస్ ఎదురుగ్గా ఉన్నటువంటి భూమి ఇది ప్రభుత్వ భూమి. కొంతమంది బినామీ పేర్లతో దాన్ని ఆక్రమించుకొని దొంగ పట్టాలు చేసుకొని దానికి ఫెన్సింగ్ వేసి దాన్ని అమ్ముకోవాలని చెప్పిన ప్రయత్నం చేస్తే కమ్యూనిస్ట్ పార్టీ ఆధ్వర్యంలో కనమలంబేడులో ఉన్నటువంటి దళితులందరూ కలిసి ఆ కంచె తీసేసి దాన్ని ఆ గుడిసెలు వేయడానికి ప్రయత్నం చేస్తే ఆ గుడిసెలు రాత్రికి రాత్రే ఇక్కడ ఉన్నటువంటి ఎంఆర్ఓ గారు తీయించడం జరిగింది. అంటే ప్రైవేటు వ్యక్తులు ఆక్రమించుకొని దాన్ని రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసుకోవడానికి సహకరిస్తాడు. పేద ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు తమ భూమి ఇల్లు లేనటువంటి పేదలకు ప్రభుత్వం చెప్పింది. ఈనాటి ముఖ్యమంత్రి గతంలో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఆయన 3 సెంట్లు పట్టాలు ఇస్తాను మేము అధికారంలోకి వస్తామని చెప్పారు. కేబినెట్ తీర్మానం చేసింది. దాన్ని కూడా గవర్నమెంట్ చెప్పింది కూడా లెక్క చేయకుండా ఈయన దీన్ని ప్రైవేట్ వాళ్ళతో లాలూచిపడి వాళ్ళ డబ్బులకు అమ్ముడు పోయి వాళ్ళకి ఇవ్వడానికి వాళ్ళకి అనుకూలంగా ఈరోజు ప్రయత్నం వ్యవహరించి పేద గుడిసెల పేద ప్రజల గుడిసెలన్నీ తీసేయడం జరిగింది. అందుకోసమే ఈరోజు మా గుడిసెలు మాకు దక్కేంత వరకు అదే రెవెన్యూ అధికారులు అక్కడ కొలిసి పట్టాలు ఇచ్చేంత వరకు ఈ నిరాహార దీక్ష కార్యక్రమం కొనసాగింది. దీంతో పాటు బిఎస్పురంలో ఉన్నటువంటి దళితులు గత 30 సంవత్సరాలుగా 30 మందికి పైలు దళితులు సాగు చేసుకుంటున్నారు. కానీ అధికారులు తప్పుదోవ పట్టించి ఒక 13 మంది దొంగ పట్టాలు చేసుకొని భూములు లేరు, వాళ్ళు ఎక్కడున్నారో తెలీదు, వాళ్ళ ఇక్కడ లేనటువంటి వాళ్ళు చేసుకుంటే అది తప్పని గతంలో ఉన్నటువంటి రెవెన్యూ అధికారులు వీళ్ళు నిజమైన లబ్ధిదారులు దళితులు 30 మంది, వీళ్ళు తప్పుడు పట్టాలు చేసుకున్నారు, వీళ్ళకి అర్హులు కారని చెప్పిన రికార్డు ఇచ్చి దాన్ని పైకి పంపిస్తే ఇప్పుడు వచ్చినటువంటి ఎంఆర్ఓ గారు ఆ రికార్డు తప్పని చెప్పని 13 మంది ఎవరైతే
340 సర్వే నెంబర్ మీరు అన్నారు కదా, ఆ రోజు మీరు చెప్పిన తర్వాత నేను డివైడ్ చేశాను రిపోర్ట్. ఈ కాపీ కావాలంటే ఇప్పుడు ఇస్తాను, తీసుకెళ్ళి ఆర్డీఓ కూడా ఇవ్వండి. నేను ఆర్డీఓతో కూడా మాట్లాడాను. దాన్ని చెప్పింది వినండి, వినండి. ఇప్పుడు వీళ్ళు వస్తున్నారు, మన లీడర్లు వస్తున్నారు. ఇంతకుముందు ఫస్ట్లో పొరపాటుది ఏది, అది 340 అనేది ఎంక్వైరీ ఇచ్చారు. బట్ నేను రివైజ్ చేశాను. ఇప్పుడు మన ఆయన మునికృష్ణ కూడా చెప్పాను, నేను ఆర్డీఓ దగ్గరికి వెళ్ళి రిపోర్ట్ కూడా సబ్మిట్ చేశాం 340 గురించి. కాపీ కూడా మీకు చూపిస్తాను ఇప్పుడు. అది ఒకటండి. తర్వాత ఈ పట్టాల గురించి చెప్తున్నారు,
అనర్హులు వాళ్ళ
అన్నారు అని రాయలేదు.
కాదు, వాళ్ళ భూమిలో లేరు అని రాస్తే నువ్వు వాళ్ళు అర్హులని పట్టాలు ఇచ్చారు, వాళ్ళు పోతే వీళ్ళు వస్తున్నారనే మాట నువ్వు ఎందుకు రాస్తావు?
అది లేదు లేదు లేదు, ఇస్తాను.
నువ్వు ఎందుకు రాస్తావు ఆ మాట?
లేదు, నేను భార్గవి, ఒక నిమిషం, నేను చెప్పేదేనండి.